ఈ రోజు మా ఇంట్లో ఉన్న పిల్లలు చేసిన పనికి మాకు వచ్చిన కోపం ఇంత అంత కాదు. అంటున్నా ఆ పిల్లలు ఎవరు అని డౌట్ కదా, చూపిస్తాను ఆగండి ఆ ముగ్గురు పిల్లల్ని. ఫస్ట్ మా పిల్లోడిని చూపిస్తాను, ఆయనే మా తాత. ఇంకో సైడ్ మా నానమ్మ, ఇంకా ఈవిడ మా అమ్మమ్మ. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ స్టేజెస్ లో వీళ్ళని ఎక్కడికి పంపించాలని మా మమ్మీకి కానీ మా డాడీకి కానీ ఇద్దరికీ లేదు. పొద్దున్న లేస్తే మాకంటూ ఉన్న ఒకే ఒక్క డ్యూటీ, సారీ సారీ మాకు కాదు, నేను అప్పుడప్పుడు వెళ్తాను, అమ్మకి నాన్నకి మాత్రమే. వీళ్ళ ముగ్గురికి ఆన్ టైమ్ లో ఫుడ్ ఇవ్వడము, వీళ్ళనేమో హెల్దీగా చూసుకోవడం. కానీ వీళ్ళేం చేస్తారో మీ అందరికీ తెలుసా? నానమ్మ చేసే యాక్టివిటీస్ ని చెప్తాను. మా నానమ్మకి అసలే షుగర్ ఉందిరా బాబు అంటే ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోయి స్వీట్స్ ఫ్రూట్స్ కొనుక్కుంటూ ఉంటుంది. తనని ఫుల్ గా ఎంకరేజ్ చేస్తూ ఇంకా మా తాతయ్య ఎక్కడా తగ్గడు పాపం, తన షుగర్ పెంచడం కోసం ఇంకా హెల్ప్ఫుల్ గా ఉంటూ ఉంటాడు. ఒక పక్కన మా మమ్మీ మా డాడీ ఎంత కాపలా కాసినా వీళ్ళు చేసే పనులు వీళ్ళు చేస్తూనే ఉంటారు. ఇంకా మధ్యాహ్నం ఫుడ్ టైమ్ లో మాత్రం అసలు చెప్పక్కర్లేదు. ఇంకా టీవీ పెట్టామా ఫుడ్ తినడం మానేసి టీవీలోనే మునిగిపోతూ ఉంటారు. తినండి తినండి అని చిన్నప్పుడు మన మదర్స్ ఎలా అయితే అనేవాళ్ళు ఇప్పుడు వాళ్ళని అనాల్సి వస్తుంది వీళ్ళిద్దరూ కలిసి. హైలైట్ జోక్ ఒకటి చెప్పనా, ఇందులో ఒక బంపర్ ఆఫర్ ఏంటంటే మా వాళ్ళకి నాన్ వెజ్ తప్ప వెజ్ దిగదు. సరే పౌష్టికాహారం కరెక్ట్ గా వెళ్ళాలి కదా అని రెండింటిని కలిపి వండింది అనుకోండి అమ్మ, నాన్ వెజ్ పీసెస్ మాత్రం తిని వెజ్ ని మాత్రం అలానే వదిలేస్తారు. బాప్రే, లైఫ్ అనేది ఒక సర్కిల్ రా బాబు అంటే ఇదేనేమో అనిపించింది. ఎగ్జాక్ట్లీ మనం చిన్నప్పుడు చేసినవన్నీ కూడా వాళ్ళు రిపీట్ చేస్తుంటే అసలు నవ్వాలా ఏమనాలో కూడా అస్సలు అర్థం కావట్లేదు. But anyways hats off to my parents. ఈ రోజుల్లో తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు ఎవరున్నారు? అత్త మామల్ని దగ్గరుండి ఇంత బాగా చూసుకునే ఏ కోడలైనా ఉంటుందా? అత్తని అమ్మలా దగ్గరికి తీసుకునే అల్లుడు ఉంటాడా?